నాకు తెలుసు, ఎంతమందితో పైరవికి వచ్చిండని తెలుసు. వాళ్ళ కులాన్ని వాడతాడు, ఇంకా పైరవికారులను వాడతాడు, డబ్బులు ఉన్న వాళ్ళని వాడతాడు, ప్రతి ఒక్కరిని వాడతాడు. వాడి ఎప్పుడైతే ఆయన అవసరం తీరిందంటే ఆయన ఎట్టి పరిస్థితిలో మళ్ళీ మీ ముఖం చూడడం కానీ, లేకపోతే ఆయనకు సాయం చేసిన వ్యక్తి ముఖం చూడడం కానీ అస్సలే చేయడు ఆయన. అటువంటి వ్యక్తి మీ కౌన్సిలర్గా 2 సార్లు గెలిపించింది మీరు. ఈసారి ఖచ్చితంగా ఆలోచించాలి మీరు అందరూ కూడా, మీ కాలనీ వాసులందరూ కూడా. ఈసారి అటువంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితిలో అణగదొక్కాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ కాలనీలో. ముఖ్యంగా ఇక్కడ కాలనీకి సంబంధించి ప్రతి డెవలప్మెంట్ కార్యక్రమం కూడా మా యొక్క రమణారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలోనే జరిగింది. ఇది మీరందరూ కూడా, ఎందుకంటే ఆయన ప్రచారానికి వస్తాడు, ఆయన ఎంబడి ఉన్న ఎవరైతే ఆయన పెట్టుబడిదారులు, ఆయన ఎంబడి ఉండే ఏదైతే కాంట్రాక్ట్ చేసుకునే వ్యక్తులందరూ కూడా మళ్ళీ మీ కాలనీలలో తిరగడానికి వస్తారు, ఓటేయమని వస్తారు. ఒక్కసారి అడుగుల్ని, అన్న నీలో ఉన్న నైతికత ఏమున్నది, నీకేది నీ నైతికత, ఎప్పుడు నువ్వు జవాబుదారి, నువ్వు ఏ పార్టీలో గెలిచినావు, ఏ పార్టీలకు పోయినావు, ఎవరిని వెన్నుపోటు పొడిచినావు, ఎటువంటి నాయకుడిని వెన్నుపోటు పొడిచినావు అని ఒక్కసారి మీ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది ఆయన ఏదైతే ఎంబడి ఉన్న నాయకుల్ని. ఎందుకంటే ఆ నాయకులను కూడా అడగండి, అన్న ఆయన అయితే స్వార్థానికి పోయిండు, మీరు దేనికి ఆశపడిపోయిండు అని మీరు ఒక్కసారి మీ కాలనీలో ఉన్న నాయకులందరినీ కూడా ఒక్కసారి ప్రశ్నించుల్ని. మళ్ళీ అటువంటి ఈ భూపాలపల్లిన మీ 24వ వార్డులో చెప్పే అటువంటి ఏదైతే గుణపాఠం చెప్పే గుణపాఠము భూపాలపల్లి రాజకీయ నాయకులందరికీ కూడా ఒక గుణపాఠం కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మళ్ళొక్కసారి గుర్తుపెట్టుకోండి, మీ ఏదైతే మీ కౌన్సిలర్ గారిని కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే గారిని కానీ వాళ్ళిద్దరిని కూడా కంపేర్ చేసుకోండి. ఇద్దరు ఆయన ఒక పార్టీ రోజుకో పార్టీ మారతాడు, ఈయన పూటకో పార్టీ మారతాడు. ఇద్దరు ఒకటే ఘాటు వ్యక్తులు, ఒకటే నడవడిక కలిగిన వ్యక్తులు. ఎక్కడికక్కడ మోసం చేస్తూ మన యొక్క భూపాలపల్లి నిధులని బుద్ధారంకి తీసుకుపోతా ఉన్నాడు. మన భూపాలపల్లి ప్రజలని వంచిస్తే భూపాలపల్లి ప్రజల ఉద్యోగాలను దోచుకుంటూ ఈ దోచుకున్న ఉద్యోగాలన్నింటినీ కూడా వాళ్ళ బుద్ధారంకి కానీ వాళ్ళ గన్పూర్ మండలానికి కానీ తీసుకుపోతాడు. ఇవన్నీ కూడా ఎందుకంటే రేపు మీకు కాబోయే డెవలప్మెంట్ ఫండ్, ఇప్పుడు మన ఏదైతే మన రోడ్డు జంక్షన్ల వరకు మెయిన్గా మన జంక్షన్లు అన్నీ పెద్దగా కావాల్సి ఉండే, ఆ డబ్బులన్నీ కూడా బుద్ధారంకి తీసుకుపోయిండు. ఇవన్నీ కూడా ఎందుకంటే మన భూపాలపల్లి మీద ప్రేమ లేని వ్యక్తులు, ప్రేమించలేని వ్యక్తుల్ని మీరు ఎట్టి పరిస్థితుల నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది. మన యొక్క లైఫ్లని అంటే మన యొక్క జీవితాలను మెరుగుపరిచినటువంటి వ్యక్తి రమణారెడ్డి సార్ గారిని ఆదరించవలసినటువంటి అవసరం ఉన్నది. ఆదరించడం అంటే కారు గుర్తుకు ఓటేస్తేనే ఆదరించినట్టు అని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.